కథ 1940లో జరిగింది. గుంటూరు దగ్గర చిన్న పల్లెటూరు. వ్యవసాయం మీద ఆధారపడి బ్రతికే చిన్న కుటుంబం. తల్లి, తండ్రి మరియు వారికి కొడుకు, కూతురు. కూతురు చాలా అందమైన అమ్మాయి. ఒకరోజు ఆ అమ్మాయికి కడుపు నొప్పి వచ్చింది. తల్లి ఆ అమ్మాయిని డాక్టరుకు చూపిద్దామని టౌన్కి తీసుకు వెళ్ళింది. ఉదయం 10 గంటలకు హాస్పిటల్కి చేరుకున్నారు. డాక్టరు గారు లేరు. ఓపీ సెక్షన్లో ఇద్దరు కాంపౌండర్స్ కూర్చుని ఉన్నారు. వారికి 25 సంవత్సరాల వయస్సు ఉంటుంది. డాక్టరు గారు సాయంత్రం వస్తారు అని చెప్పారు. అమ్మాయికి కడుపులో నొప్పి ఎక్కువగా ఉండటంతో తల్లి, బాబు మేము డాక్టర్ గారి కోసం ఎదురు చూడాలా లేక వెళ్ళిపోమ్మంటారా అని అడిగింది. అందుకు వారు, సాయంత్రం డాక్టరమ్మ గారు వస్తారు, చూయించుకుని వెళ్ళండి, మళ్ళీ మళ్ళీ రావడం ఎందుకు అని చెప్పారు. సరే అలాగే అని చెప్పింది. సాయంత్రం దాకా ఎదురు చూశారు. కంపౌండర్స్ వస్తారు అని చెబుతున్నారు అడిగినప్పుడల్లా. కానీ డాక్టరమ్మ గారు రాలేదు. సాయంత్రం 9 గంటల దాకా ఎదురు చూశారు, రాలేదు. రావడానికి ఇంకా 2 గంటల టైం పడుతుంది, రాత్రి 12 గంటలు అవుతుంది అన్నారు. లాస్ట్ బస్కి వెళదామని బయలుదేరుతుండగా ఒక కంపౌండర్ దగ్గరకు వచ్చి, అమ్మా ఇప్పటి వరకు ఎదురు చూశారు, ఇంకా ఇంత రాత్రిలో ఏమి వెళతారు, మా రూంలో ఖాళీ ఉంది, మీకేమి భయం లేదు, మీ బిడ్డలాంటి వాళ్లము, ఈ నైట్ మా రూంలో పడుకుని తెల్లవారిన తరువాత ఒకేసారి డాక్టర్ మగారికి చూపించుకుని వెలుదురుగాని అని ప్రేమగా చెప్పారు. చాలా వరకు పల్లెటూరి వాళ్లు అందరినీ నమ్ముతారు. పైగా వారు తెలిసిన హాస్పిటల్లో కాంపౌండర్లు, భయం లేదులే అని తల్లి అనుకుని సరే బాబు అని అంగీకరించింది. కంపౌండర్లిద్దరూ వారి రూమ్కి తీసుకుని వెళ్లారు. వారి పక్క గది ఖాళీగా ఉంది, ఈ రాత్రికి అందులో ఉండమని చెప్పారు. చాప, దుప్పట్లు ఇచ్చారు, భోజనాలు పెట్టారు ప్రేమగా. తల్లి కూతుర్లు నిద్రపోయారు. అయితే అర్ధరాత్రి అమ్మాయి తల్లికి ఎందుకో మనసులో ఎవరో తన ముందు నిలుచున్నట్లు, నీడ కదలాడుతున్నట్లు అనిపిస్తుంటే కళ్ళు తెరచి చూసింది. వాళ్లకెదురుగా కంపౌండర్ నిలుచుని వీళ్లను చూస్తున్నాడు. తల్లి గుండె గుభేలుమన్నది. యుష్షు యుష్షు అంటూ లేచి కూర్చున్నది. అయితే యుష్షు అంటున్నప్పుడే కాంపౌండర్ పక్క గదిలోకి పరిగెత్తాడు. తల్లి ఇవన్నీ గమనించింది. చిన్నగా కూతురిని లేపి జరిగిన విషయాన్ని చెప్పి కాంగా ఉండమంది. పక్క గదిలో కంపౌండర్ పెద్దావిడ నిద్రలేచింది అని రెండో వాడితో చిన్నగా చెబుతున్నాడు. ఇవన్నీ పిల్ల తల్లి గమనిస్తూనే ఉన్నది. ఆమె అనుకున్నది, ఇందుకోసమే కాబోలు ఏమంటే డాక్టరు గారు ఈ రోజు రారు అని చెప్పకుండా తల్లి కూతుర్లను రోజంతా ఎదురు చూసేటట్టు చేశారు అని అర్థమైంది. వెంటనే ఇక్కడి నుండి ఎలా బయటపడాలి అని ఆలోచించింది. పిల్లను అప్పుడే నిద్రలోంచి లేచినట్టు ఏడుపు మొదలు పెట్టు, మిగతాది నేను చూసుకుంటాను అని చెప్పింది. ఆ అమ్మాయి అలాగే ఏడవటం మొదలు పెట్టింది. ఏడుపు విన్న వెంటనే వాళ్ళిద్దరూ ముసుగు కప్పుకుని నిద్రపోతున్నట్టు నటించారు. వెంటనే పిల్ల తల్లి వాళ్ళిద్దరి వద్దకు వెళ్లి, బాబు లేవండి, మా అమ్మాయి దడుచుకున్నట్లు ఉన్నది, లైట్స్ ఆన్ చేయండి, కాసిని మంచినీళ్ళివ్వండి అని అడిగింది. అందులో ఒకడు ఏమీ తెలియనట్లుగా లేచి, ఇదిగోండి పిన్ని గారు మంచినీళ్లు అని నీళ్లిచ్చి కరెంటు వేశాడు. అదే అదనుగా పిల్ల తల్లి, బాబు రూమ్ తలుపులు తెరువు, గాలి ఆడటం లేదు, కొద్దిసేపు బయట కూర్చుంటాము అని అడిగింది. దానికి అతను సరేనని తలుపు తీశాడు. కొద్దిసేపు బయట గాలి పీల్చుకుంటున్నట్లు నటించి పిల్లని బయట కూర్చోపెట్టి లోపలికి వచ్చి, బాబు చెమటలు పడుతున్నాయి, తుండగుడ్డ మా బాగ్లో ఉంది తీసుకుంటాను అని చెప్పి బాగ్ బయటకు తీసుకువచ్చి తల్లి కూతురు ఇద్దరు కలిసి విపరీతమైన భయంతో నడిరాత్రి ఆ రోడ్డు మీద ఒంటి మీద స్పృహ లేకుండా పరిగెడుతూ రొప్పుతూ హాస్పిటల్లోకి వచ్చి పడ్డారు. అక్కడ కౌంటర్లో ఉన్న నర్స్, ఏమిటి, ఏం జరిగింది, ఎందుకిలా పరిగెత్తుకుంటూ వచ్చారు అని అడిగింది. అయితే పిల్ల తల్లి అవేమీ చెప్పకుండా, అమ్మా మేము డాక్టర్ అమ్మగారిని కలవాలి అని అడిగింది. డాక్టరు గారు పైనున్నారు, నిద్రపోతున్నారు అని చెప్పింది. అమ్మాయి తల్లి పరిగెత్తుకుంటూ పైకెళ్లి గది తలుపులు కొట్టింది. డాక్టర్ గారు బయటికి రాగానే తల్లి కూతురు ఇద్దరు ఆమె కాళ్ల మీద సాగిలపడి జరిగిందంతా ఏడుస్తూ చెప్పారు. డాక్టర్ గారు వారిద్దరినీ భయపడవద్దని చెప్పి వెంటనే కంపౌండర్స్ ఇద్దరినీ పిలిపించి పనిలో నుండి తీసేసింది. రేపటి నుండి రానవసరం లేదు అని వారికి చెప్పింది. మంచిగా ఉన్నవారి మధ్యలో ఇలాంటి గుంటనక్కలు కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి, ఎవరినీ తొందరగా నమ్మకూడదు. మంచిగా మాట్లాడిన వారందరూ మంచి.